చరిత్రలో మనిషి పరిశీలనకు అందని అంశాలను అతీత శక్తులుగా భ్రమించి ఊహించుకున్న అనేక ఆలోచనలు తరతరాలుగా వ్యవస్థీకృతమై మతాల రూపంలో మనిషిని బందీని చేశాయి. మూఢనమ్మకాలు, అశాస్త్రీయ భావనలు మస్తిష్కాల్ని ఆక్రమించి ఆధునిక మానవ జీవనానికి, శాంతి సామరస్యాలకు అడ్డుగోడలుగా నిలిచాయి. వాటిని బద్దలు కొడుతూ తరతరాలుగా ఎందరో మహానుభావులు, ఎన్నో సంస్థలు కృషి చేశాయి. ఆ ఒరవడిలో తెలుగు నేలపై ఆవిర్భవించిన సంస్థ మానవ వికాస వేదిక. సమాజాన్ని మానవవాద భావజాలంతో చైతన్యం చేయాలనుకున్న కొద్దిమంది సెప్టెంబర్ పన్నెండు రెండు వేల నాలుగున హైదరాబాదులో సమావేశమై ఒక దృఢ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక నుంచి మానవ వికాస వేదిక పేరుతో ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా మానవవాద భావాల్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరింపచేయాలని ప్రతినబూనారు. అనేక చర్చలు జరిపి స్పష్టమైన ప్రణాళికను రూపొందించుకొని జనవరి మూడు రెండు వేల ఐదున రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకొని పూర్తి ప్రజాస్వామిక సంస్థగా రూపొందింది మానవ వికాస వేదిక. స్పష్టమైన ప్రణాళిక, విస్పష్టమైన కార్యాచరణ. ప్రణాళికలో సంస్థ తాత్విక నేపథ్యాన్ని, ఆశయాలను, కార్యాచరణను, సభ్యులకు నియమావళిని ప్రకటించింది. మావివే ఆశయాలు తొమ్మిది: కుల నిర్మూలన, మతం లేని జీవితం, మహిళా సాధికారత, మానవీయ విలువలు, సంస్కృతి ప్రచారం, మానవ హక్కుల పరిరక్షణ, లౌకిక ప్రజాస్వామ్య రాజనీతి పెంపుదల, శాస్త్రీయ దృక్పథం, సహకార ఆర్థిక విధానం, ప్రకృతి సమతుల్యత. ఆయా జిల్లాల్లో విస్తృతంగా అధ్యయన తరగతులు నిర్వహించి కార్యకర్తలను సుశిక్షితులైన నాయకులుగా తీర్చిదిద్దింది మావివే. మానవ వికాస వేదిక స్థాపించబడ్డ కొద్ది కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలుమూలలా పాఠశాలల్ని చుట్టి రాగలిగింది. అందుకు ప్రధాన సాధనం టాలెంట్ టెస్ట్. ఒక్కో సంవత్సరం అంతర్జాతీయ ప్రాముఖ్యమున్న ఒక్కో అంశాన్ని తీసుకొని కరపత్రాలు పంచడం, ప్రశ్నాపత్రం తయారీ, సర్టిఫికెట్లు, బహుమతులు, జ్ఞాపికలు, సదస్సులు, ప్రదర్శనలు ఎన్నో చేయగలిగింది. రాష్ట్రమంతటా మండల స్థాయి, ఆ తర్వాత జిల్లా స్థాయి అంటూ తేదీలు ప్రకటించి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా చేయగలగటం మామూలు విషయం కాదు. నాడు ఆ పోటీల్లో బహుమతులు గెలుపొందిన విద్యార్థులు నేడు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా వివిధ వృత్తుల్లో రాణిస్తున్నారు. విద్యా వ్యవస్థలో శాస్త్రీయ ఆలోచనలు నింపడానికి ప్రతిభా పరీక్షలు బాగా తోడ్పడ్డాయనుకోవాలి. ఈ కార్యక్రమంతో విద్యావేత్తలు, మేధావులు మానవ వికాస వేదికను ఎంతగానో ప్రశంసించారు. ఇందుకుగాను మావివేకు అనుబంధంగా విద్యా విజ్ఞాన వికాస విభాగం అనే శాఖ విస్తృతంగా పనిచేసింది. దానికి కన్వీనర్గా డి హనుమంతరావు వ్యవహరించారు.
రెండు వేల ఐదులో అంతర్జాతీయ భౌతిక శాస్త్ర సంవత్సరం సందర్భంగా భౌతిక శాస్త్ర ప్రతిభా పరీక్షలు, రెండు వేల ఆరులో గణిత శాస్త్ర ప్రతిభా పరీక్షలు, రెండు వేల ఏడులో జనరల్ నాలెడ్జ్ పరీక్షలు నిర్వహించింది మావివి. ఎంతోమంది దాతలు వారంతట వారే వచ్చి ఆర్థిక సహకారం అందించారు. ఎన్నో విద్యా సంస్థలు, టీచర్లు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. మండల, జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు స్వయంగా పాల్గొని బహుమతి ప్రదానాలను విజయవంతం చేశారు. ఆ మూడేళ్లలో కార్యకర్తల్లో వచ్చిన ఊపు సంవత్సరాల తరబడి ప్రభావాన్ని చూపింది. మావివి ఒక పెద్ద సంస్థ అన్న ఇమేజ్ని తెచ్చిపెట్టింది. మానవవాద కుటుంబాల సమ్మేళనం కలుసుకుందాం తెలుసుకుందాం. కుటుంబాలు మారితే సమాజం మారుతుంది. వ్యక్తి శ్రేయస్సుతో పాటు సమాజ శ్రేయస్సును కూడా మానవవాదం కోరుతుంది. వ్యక్తుల భావజాలాన్ని సంస్కరించడం ద్వారా కుటుంబాలను, సమాజాన్ని సంస్కరించడం తేలికవుతుంది. కుటుంబం సమాజానికి చిన్న నమూనా. ఒక కుటుంబంలోనూ ఒకే భావజాలం ఉన్న కొన్ని కుటుంబాల మధ్య సమైక్యతను, సన్నిహితత్వాన్ని పెంచడం ద్వారా మానవవాద భావజాలాన్ని విస్తరింపచేయవచ్చు. కనుక కుటుంబాలలో మానవీయ విలువల పెంపుకు దోహదపడే కార్యక్రమాన్ని మానవ వికాస వేదిక రెండు వేల ఆరు జనవరి నుండి ప్రారంభించింది. మధ్య మధ్యలో అంతరాయం ఏర్పడినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా కుటుంబ సమ్మేళనాలను విజయవంతంగా నడిపిస్తోంది. హైదరాబాద్, విశాఖపట్నంలో మాత్రమే కాక ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి కార్యక్రమం అమలవుతున్నది. కేరళ వంటి కొన్ని రాష్ట్రాలు ఈ కార్యక్రమ విశేషాలను తెలుసుకొని అనుసరిస్తున్నాయి. ప్రతి నెల ఒక కుటుంబం ఆతిథ్యం ఇవ్వటం, ఉద్యమ కుటుంబాలన్నీ ఆ కుటుంబం దగ్గరికి చేరి ఒక రోజంతా సరదాగా గడపటం అనేది ఉల్లాసాన్ని, ఉత్సాహాన్నే కాదు, ఉద్యమాన్ని కూడా బలోపేతం చేస్తుంది. ఎన్నో ఉద్యమ కుటుంబాలు ఈ విధంగా ఆతిథ్యం ఇచ్చాయి. లతా యాదగిరి, విష్ణుచారి కుటుంబం, లీలా సాంబశివరావు, చెలిమెల పద్మ రాజేశ్వర్, స్వరాజ్యలక్ష్మి విక్రమ్, టీవీ రావు కుటుంబం, రాధారాణి గాంధీ, కేబీ రాజేంద్ర ప్రసాద్, ఝాన్సీ విజయగోపాల్, జ్యోతి వహీద్, ముంతాజ్ షరీఫ్ గోరా, గుమ్మా వీరన్న, హరిప్రసాద్ దేవరపల్లి, కేవీఆర్ జ్వానేష్, ప్రసాద్ మూర్తి, ఝాన్సీ హనుమంతరావు, నాగలక్ష్మి సుఖదేవ్, లక్ష్మీ రాము, ఎస్ మోహన్ రావు, శ్రీలక్ష్మి why Vishwamaitri Ashok, Varija Nageswararao, Eswaralingam, Lakshmi Nageshwar, Madhavilatha, J Srinivas, D S N Raju, Krishnakumari, Tumma Bhaskar, Nagalakshmi, M N Gupta, ఇట్లా ఎన్నో కుటుంబాలు ఈ విధంగా ఫ్యామిలీ మీట్స్ని జరిపి కుటుంబాల మధ్య ఐక్యతను, మానవవాద చైతన్యాన్ని పెంపొందించాయి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది, తెలంగాణలో యాభై రెండు ఫ్యామిలీ మీట్స్ కలుసుకుందాం తెలుసుకుందాం పేరుతో నిర్వహించబడ్డాయి.
మూఢనమ్మకాల నిర్మూలన కోసం ప్రజా చైతన్య యాత్ర. మానవ వికాస వేదిక మూఢనమ్మకాల నిర్మూలనలో భాగంగా ప్రజలను చైతన్యపరచడానికి కొన్ని వాహనాలతో ప్రజా చైతన్య యాత్ర చేపట్టింది. కళా బృందాలతో పాటలు, మాటలు, మ్యాజిక్కులతో పల్లెల్ని పట్టణాల్ని తట్టిలేపింది. ఈ యాత్రలో రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో మూడు పట్టణాలు, ఇరవై గ్రామాల్లో ప్రదర్శనలు నిర్వహించింది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన సిద్దిపేట జిల్లాలోని ములుగు, వర్గల్ మండలాలు పర్యటించింది. సిద్దిపేట పర్యటనలో రామలింగారెడ్డి, గోవర్ధన్లు సహకరించారు. డిసెంబర్ పదహారున మావివే బృందం గజ్వేల్ పట్టణంలోని పాఠశాలలు, కళాశాలలు పర్యటించింది. ఇందులో మిరాకిల్ మెజిషియన్ చంద్రయ్య పాల్గొన్నారు. డిసెంబర్ పదిహేడున మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో హాస్టల్స్లో ప్రజా చైతన్య యాత్ర కొనసాగింది. సాధనాసురులుగా, మంత్రగాళ్లుగా పేరున్న వ్యక్తులున్న ప్రాంతాలకు వెళ్ళి వారి మధ్య ప్రదర్శనలు నిర్వహించి మంత్రాలు బూటకమని ప్రజల్ని చైతన్యపరిచింది మావివే. ఈ కార్యక్రమ రూపకల్పన, పర్యవేక్షణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి హనుమంతరావు చేయగా నాస్తిక్ వెంకన్న నాయకత్వం వహించాడు. రొంటాల బుచ్చయ్య, జూలమోహన్, రామస్వామి కీలక బాధ్యతలు చేపట్టారు. అనేక ప్రజా సంఘాలు స్వచ్ఛందంగా ఈ చైతన్యయాత్రలో భాగమయ్యాయి. ప్రజల నుంచి వచ్చిన సానుకూల స్పందన కార్యకర్తల్లో ఉత్సాహాన్ని పెంచింది. ప్రజలు ఆసక్తిగా మానవ వికాస వేదిక ప్రదర్శనల్లో పాల్గొని మానవ వికాస వేదికతో గొంతు కలిపి మూఢనమ్మకాలను నిర్మూలిద్దాం అంటూ నినదించారు. మంత్రతంత్రాలు లేవంటూ బిగ్గరగా ప్రకటించారు. మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కోసం లక్ష పోస్టు కార్డుల ఉద్యమం. మానవ వికాస వేదిక తెలంగాణ డిసెంబర్ పది రెండు వేల పదిహేడు మానవ హక్కుల దినోత్సవం నుండి జాతీయ సైన్స్ దినోత్సవం అయిన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పద్దెనిమిది వరకు మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని కోరుతూ ప్రజల నుండి తెలంగాణ ముఖ్యమంత్రికి పోస్టు కార్డులు రాసి పంపించే వినూత్న ఉద్యమాన్ని ప్రారంభించింది. భావ విప్లవ ఉద్యమ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున పోస్టు కార్డుల ద్వారా ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడం ఇదే తొలిసారి. ఈ ఉద్యమంలో సైనికుల్లా పనిచేసిన మావివే బృందాన్ని అభినందించకుండా ఉండలేం. మేము సైతం అంటూ ఇతర ప్రజా సంఘాలు కూడా మన ఉద్యమంలో చేయి చేయి కలపడం ఆహ్వానించదగ్గ పరిణామం. లక్ష పోస్టు కార్డులంటే కనీసం పది లక్షల మందిని కలిసి చట్టం ఆవశ్యకతను వివరించాలి. అందులో ఐదు లక్షల మందిని ఒప్పించాలి. అందులో కనీసం లక్ష మందితో పోస్టు కార్డులు రాయించాలి. మావివే రగిలించిన ఈ ఉద్యమ స్ఫూర్తి అనేక ప్రజా సంఘాలకు ప్రేరణనిచ్చింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఇదే తరహాలోనో మరో పద్ధతిలోనో ఈ అంశాన్ని చేపట్టడానికి అనేక సంస్థలు ముందుకు వచ్చాయి. ఉద్యమం గడువు లోపల తన లక్ష్యాన్ని చేరింది. ఈ ఉద్యమంలో భాగంగా వెయ్యి పైన పోస్ట్ కార్డులు పంపినవారు ఆర్ వీరబాబు ఖమ్మం జిల్లా ఐదు వేల ఐదు వందలు, బి గోవర్ధన్ సిద్దిపేట జిల్లా నాలుగు వేల ఐదు వందలు, ఆర్ బుచ్చయ్య పెద్దపల్లి జిల్లా నాలుగు వేలు, డి హనుమంతరావు మేడ్చల్ జిల్లా మూడు వేల ఐదు వందలు, వేణుగోపాల్ వర్మ మహబూబ్ నగర్ జిల్లా మూడు వేలు, బచ్చలికూర జార్జ్ నల్గొండ జిల్లా మూడు వేలు, పి దుర్గాప్రసాద్ సూర్యాపేట జిల్లా రెండు వేల ఐదు వందలు, బీబీ షా ఉస్మానియా యూనివర్సిటీ కరీంనగర్ జిల్లా రెండు వేల ఐదు వందలు, నాస్తిక్ వెంకన్న గోదావరి ఖని రెండు వేలు, చరణ్ మహబూబ్ నగర్ జిల్లా రెండు వేలు, నర్సింగరావు నల్గొండ జిల్లా రెండు వేలు, రామారావు ఖమ్మం జిల్లా రెండు వేలు, చంద్రయ్య హైదరాబాద్ పదిహేను వందలు, కోటేశ్వరరావు సిద్దిపేట జిల్లా వెయ్యి, పి నాగేశ్వరరావు ఖమ్మం జిల్లా వెయ్యి, దొడ్డా వెంకటయ్య సూర్యాపేట జిల్లా వెయ్యి, సంబరం శ్రీనివాస్ మా మంచిర్యాల జిల్లా వెయ్యి, ఆర్ సంస్కృతి ఖమ్మం జిల్లా వెయ్యి, నందిగామ శ్రీనివాస్ సూర్యాపేట జిల్లా వెయ్యి. ఇలా ఎంతోమంది పోస్ట్ కార్డులు పంపి ఉద్యమాన్ని విజయవంతం చేశారు. మావివే ఐక్యతా రాగం మానవ వికాస వేదిక ప్రణాళికలోనే స్పష్టంగా భావసారూప్యం కల సంస్థలతో కలిసి పనిచేయడం అని ప్రకటించింది. ఆ అంశాన్ని ఆచరించి చూపింది. వివిధ అంశాల పట్ల ఐక్యవేదికలు ఏర్పాటై సమాజాన్ని చైతన్యపరచడానికి నడుం బిగించినప్పుడు మావివే వాటిల్లో క్రియాశీలక పాత్ర పోషించింది. జ్యోతిష్యం, వాస్తు, నిజ నిర్ధారణ ఐక్యవేదికలు, కోలా డ్రింక్స్ వ్యతిరేక ఐక్యవేదిక, ఐక్యమిత్ర మండలి, బాణామతి వ్యతిరేక ఐక్యవేదిక, మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి, భావ ప్రకటన స్వేచ్ఛ ఐక్యవేదికతో సహా ఎన్నో వేదికల్లో కీలక భూమిక పోషించింది. ఉమ్మడి అధ్యయన తరగతులు నిర్వహించడం, జ్యోతిష్యులకు వాస్తు పండితులకు సవాళ్లు విసరడం, స్వామీజీలు ఆశ్రమాల పేరుతో జరుగుతున్న మోసాలను ఎండగట్టడం, ఉమ్మడి పత్రికా ప్రకటనలను విడుదల చేయడం, టీవీ ఛానళ్ళలో జ్యోతిష్యులతో వాస్తు పండితులతో వాదులాడటం, ఉమ్మడిగా మహాసభలు జరిపి ప్రజల్లో కదలిక తీసుకురావడంలో మానవ వికాస వేదిక ఈ ఇరవై ఏళ్లలో చేసిన కృషి చిన్నది కాదు. ఇన్ని ప్రజా సంఘాలతో కలిసి పనిచేసిన అనుభవం మావివే సొంతం. తద్వారా ప్రజాక్షేత్రంలో పనిచేసే అన్ని ఉద్యమ సంస్థలకు భావ విప్లవ సంస్థల పట్ల గౌరవభావం ఏర్పడటంలో మావివే పాత్ర కీలకం. అంతేకాదు, భావ విప్లవ సంస్థలన్నింటినీ కలిపి Federation of Atheist, Rationalist and Humanist Associations FARA పేరుతో తెలుగునాట ఐక్యవేదిక ఏర్పాటులో కూడా మావివేది ప్రధాన పాత్ర. Federation of Indian Rationalist Associations FIRA పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏర్పడింది. రెండు వేల నాలుగులో ఏర్పడిన మానవ వికాస వేదిక అప్పటి నుండి ఐక్య ఉద్యమాల పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం వల్ల ఫిరాలో భాగమవటానికి ఆసక్తి చూపింది. రెండు వేల ఐదులో అందులో భాగస్వామ్య సంఘం అయింది. అదే ఏటా ఏప్రిల్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో separation of religion from politics అనే డిమాండ్తో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద వేలాది మందితో జరిగిన ధర్నాలో మానవ వికాస వేదిక నుండి యాభై మంది కార్యకర్తలు ఉద్యమ స్ఫూర్తితో పాల్గొన్నారు. అలాగే రెండు వేల పదమూడులో మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన సమితి వ్యవస్థాపకుడు నరేంద్ర దాభోల్కర్ మతోన్మాదుల కిరాతక హత్యకు గురైనప్పుడు నవంబర్ ఇరవై ఐదున ఫిరా పార్లమెంట్ ముందు ధర్నాకు పిలుపునిచ్చింది. అప్పుడు కూడా మానవ వికాస వేదిక ఎంతోమందితో అందులో పాల్గొని దాభోల్కర్ హంతకులను అరెస్టు చేయాలని నినదించింది. రెండు వేల ఏడులో పూణే, రెండు వేల తొమ్మిదిలో చెన్నై, రెండు వేల పన్నెండులో నాగపూర్, రెండు వేల పద్నాలుగులో బరంపురం, రెండు వేల పదిహేడు త్రివేంద్రం ప్రతి జాతీయ మహాసభలో మావివే పాల్గొని తన ప్రత్యేకతను చాటుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం ఫిరా సభలకు ఘనంగా ఆతిథ్యం ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో బర్నాలా జాతీయ సభలకు మావివే కుటుంబాలు పెద్ద సంఖ్యలో వెళ్ళారు. ఏ పేరుతో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా నాస్తికులు, హేతువాదులు, మానవవాదులు సహకార భావనతో ఉండాలన్నదే మావివే ఉద్దేశం. మావివే అంతర్జాతీయంగా హ్యూమనిస్ట్ ఇంటర్నేషనల్లో చేరి ప్రపంచ మానవవాద ఉద్యమంలో భాగమైంది. ఎంతోమంది అంతర్జాతీయ నాయకులు మావివే కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మావివే తన కార్యాచరణలో భాగంగా ప్రతి రెండేళ్లకు రాష్ట్ర మహాసభలను జరిపింది. మానవ వికాస వేదిక ప్రథమ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఐదు జనవరి పదకొండు, పన్నెండు తేదీల్లో M V N high school, L B Nagar, Hyderabad వద్ద జరిగాయి. రాష్ట్ర అధ్యక్షులు ఎన్ విక్రమ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి సాంబశివరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ సభల్లో సిసిఎంబి వ్యవస్థాపక డైరెక్టర్, ప్రముఖ శాస్త్రవేత్త Padma Bhushan P M Bhargava, I H E U executive director Babu Gogineni, సామాజిక ఉద్యమకారిణి మల్లాది సుబ్బమ్మ, లోక్సత్తా వ్యవస్థాపకులు డాక్టర్ జయప్రకాష్ నారాయణ్, నాస్తిక హేతువాద మానవవాద సంఘాల సమాఖ్య కోఆర్డినేటర్ డాక్టర్ ఎన్ ఇన్నయ్య, విజయవిహారం మాసపత్రిక ఎడిటర్ టివి రమణమూర్తి, సామాజిక కార్యకర్త చందనా చక్రవర్తి, జన విజ్ఞాన వేదిక నాయకులు డాక్టర్ వి బ్రహ్మారెడ్డి, హేతువాది సుజరే తదితరులు అతిథులుగా పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి కార్యకర్తలు, శ్రేయోభిలాషులు వందల సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. మానవ వికాస వేదిక రెండవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఎనిమిది జనవరి పన్నెండు, పదమూడు తేదీల్లో సింగరేణి కమ్యూనిటీ హాల్, గోదావరిఖని, కరీంనగర్ జిల్లా వద్ద జరిగాయి. ఈ మహాసభలను ప్రారంభించడానికి భారత హేతువాద సంఘాల సమాఖ్య జాతీయ కార్యదర్శి యు కళానాథన్ కేరళ నుండి విచ్చేశారు. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రయ్య పాల్గొని మావివే కృషిని కొనియాడారు. ఐహెచ్ఈయు ప్రతినిధి బాబు గోగినేని మావివే వెబ్సైట్ను ప్రారంభించారు. జన విజ్ఞాన వేదిక నాయకులు డాక్టర్ రామ్మోహన్ రావు, కేరళ యుక్తివాద సంఘం నాయకులు సుము సుకుమారన్ అతిథులుగా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం అధ్యక్షులు క్రాంతికార్, నాయకులు డాక్టర్ భానుప్రసాద్, హైదరాబాద్ హేతువాద వేదిక నాయకులు ఇస్నాక మురళీధర్ సందేశం ఇచ్చారు. ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్షురాలు వి సంధ్య వక్తగా పాల్గొని ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘ రాష్ట్ర అధ్యక్షులు పిఎస్ఆర్ సత్యాన్వేషణ మండలి వ్యవస్థాపకులు పుట్టా సురేంద్రబాబు, అనంతపురం హేతువాద సంఘం నాయకులు సుజరే తదితరులు ప్రసంగించారు. ఈ సభల్ని రాష్ట్ర అధ్యక్షులు ఎన్ విక్రమ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి సాంబశివరావు విజయవంతంగా నిర్వహించారు. మానవ వికాస వేదిక మూడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో Humanist Centre బాటసింగారం నందు జరిగాయి. మానవ వికాస వేదిక మొట్టమొదటిసారి తన స్వంత స్థలంలో సభలు జరుపుకోవడం ఇదే. మహిళా ఉద్యమకారిణి మల్లాది సుబ్బమ్మ భారీ విరాళంతో స్థాపించబడ్డ హ్యూమనిస్ట్ సెంటర్ను ఆమె చేతుల మీదుగానే ప్రారంభించుకోవడం ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో పద్మభూషణ్ డాక్టర్ పిఎం భార్గవ, సామాజిక ఉద్యమకారిణి Chandana Chakravarthy, K R Malladi, Kotapati Muraharirao, D V V S Varma, doctor Y Bhanuprasad, Gumma Veeranna, K Ayyanna, ప్రముఖ శాస్త్రవేత్త కొడవటిగంటి రోహిణీ ప్రసాద్, ప్రొఫెసర్ కొత్తపల్లి విల్సన్, గాంధేయవాది Prasad, miracle musician Chandraiah, I H U ప్రతినిధి బాబు గోగినేని, నేత్రదాన ప్రోత్సాహక సంఘం అధ్యక్షులు పి సుబ్బరాజు తదితరులు అతిథులుగా హాజరయ్యారు. అంగరంగ వైభవంగా జరిగిన మానవ వికాస వేదిక మూడవ రాష్ట్ర మహాసభలు కార్యకర్తల్లో, నాయకుల్లో మరింత ఉత్సాహాన్ని పెంచాయి. మానవ వికాస వేదిక నాలుగవ రాష్ట్ర మహాసభలు రెండు వేల పదమూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో Humanist Centre బాటసింగారంలో జరిగాయి. కళా బృందం కోలాహలంతో ప్రారంభమైన ఈ మహాసభల్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సిఎల్ఎన్ గాంధీ, ప్రముఖ సాహితీవేత్త doctor Lakshmireddy, AIIMS professor doctor Jugal Kishore, హేతువాద సంఘం నాయకులు డాక్టర్ why Bhanuprasad, కుల నిర్మూలన సంఘం నుండి వహీద్, అనంతపురం హేతువాద సంఘం నుండి బివి రాధాకృష్ణమూర్తి, హైదరాబాద్ జంట నగరాల హేతువాద వేదిక నుండి ఇసనాక మురళీధర్, నార్న వెంకట సుబ్బయ్య, సామాజిక ఉద్యమకారిణి దేవి, కుల నిర్మూలన సంఘం నుండి జ్యోతి, నేత్రదాన ప్రోత్సాహక సంఘం నుండి P S R psychologist Umamaheswararao, judge Radharani, Lakshmi Nageshwar, హేతువాద రచయిత తుమ్మా భాస్కర్, కార్తిక్ మల్లాది, గురిజాల సీతారామయ్య తదితరులు అతిథులుగా పాల్గొని సభలను విజయవంతం చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలుగా విభజించబడ్డాక రెండు రాష్ట్రాల్లో విడివిడిగా మహాసభలు జరిగాయి. మావివి తెలంగాణ తొలి రాష్ట్ర మహాసభలు రెండు వేల పదిహేను సెప్టెంబర్ పన్నెండు పదమూడు youth hostel meeting hall Tank Bund దగ్గర జరిగాయి. ఈ మహాసభల్లో జన విజ్ఞాన వేదిక నాయకులు టి రమేష్, అంతర్జాతీయ మానవవాది బాబు గోగినేని, ప్రముఖ అడ్వకేట్ సిఎల్ఎన్ గాంధీ, జన విజ్ఞాన వేదిక నాయకులు జంపా కృష్ణకిషోర్, వీక్షణం ఎడిటర్ ఎన్ వేణుగోపాల్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు వి సంధ్య, సామాజిక ఉద్యమకారిణి చందనా చక్రవర్తి అతిథులుగా పాల్గొన్నారు. మానవ వికాస వేదిక తెలంగాణ రెండవ రాష్ట్ర మహాసభలు కోదాడ, సూర్యాపేట జిల్లాలో రెండు వేల పదిహేడు సెప్టెంబర్ తొమ్మిది పది తేదీల్లో జరిగాయి. ఈ మహాసభల్లో అతిథులుగా ఏఐపిఎస్ఎన్ నెట్వర్క్ జాతీయ కార్యదర్శి టి రమేష్, నాస్తిక సమాజం నాయకులు అయ్యన్న, ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం నుండి నార్న వెంకట సుబ్బయ్య, సైన్స్ హేతువాదం ఎడిటర్ ఐవి రావు, ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం నాయకులు పెన్మత్స సుబ్బరాజు, జన విజ్ఞాన వేదిక జాతీయ అధ్యక్షులు డాక్టర్ వి బ్రహ్మారెడ్డి తదితరులు అతిథులుగా హాజరయ్యారు. మానవ వికాస వేదిక తెలంగాణ రాష్ట్ర మూడవ మహాసభలు Shri Sairupa gardens function hall, Huzurabad, Karimnagar జిల్లా అందు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో జరిగాయి. ఈ మహాసభల్లో అతిథులుగా పెన్షనర్స్ యూనియన్ నాయకులు ఎన్ సమ్మయ్య, ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ మోహన్ రావు, అఖిల భారత సమతా సైనిక్ దళ chairman S Chandraiah, professor Ramachandraiah, Telangana రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు ఈటెల రాజేందర్ తదితరులు అతిథులుగా పాల్గొని కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. మావివి తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు University Arts and Science College Subedari హనుమకొండలో రెండు వేల ఇరవై రెండు జూన్ పదకొండు పన్నెండు తేదీల్లో జరిగాయి. ఈ ప్రాంగణానికి నాస్తిక్ వెంకన్న అండ్ విక్రమ్ నాస్తిక్ స్మారక సభా ప్రాంగణంగా పేరు పెట్టారు. ఈ మహాసభల్లో అతిథులుగా ప్రముఖ హేతువాది డాక్టర్ why Bhanuprasad, హేతువాద సంఘ నాయకులు ఎస్ వేదాంత, భారత నాస్తిక సమాజం నాయకులు జీడి సారయ్య, కుల నిర్మూలన సంఘం నాయకులు వహీద్ కృష్ణచంద్, సామాజిక ఉద్యమకారిణి గుత్తా జ్యోత్స్న, విజ్ఞాన దర్శిని వ్యవస్థాపకులు టి రమేష్, మానవ హక్కుల వేదిక ప్రధాన కార్యదర్శి ఎస్ తిరుపతయ్య తదితరులు అతిథులుగా హాజరయ్యారు. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో మానవ వికాస వేదిక ఆంధ్రప్రదేశ్ ప్రథమ రాష్ట్ర మహాసభలు విజయవాడలో జరిగాయి. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి గౌరవ మండలి బుద్ధప్రసాద్ గారు, లోక్సత్తా వ్యవస్థాపకులు డాక్టర్ జయప్రకాష్ నారాయణ్, జన విజ్ఞాన వేదిక నాయకులు జంపా కృష్ణకిషోర్, ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం నాయకులు నార్న వెంకట సుబ్బయ్య, సత్యాన్వేషణ మండలి వ్యవస్థాపకులు పుట్టా సురేంద్రబాబు, హేతువాద రచయిత ముత్తేవి రవీంద్రనాథ్, ప్రముఖ బౌద్ధ రచయిత బొర్రా గోవర్ధన్, నాస్తిక్ కేంద్రం నాయకులు డాక్టర్ విజయం, జనసాహితీ కార్యదర్శి దివికుమార్ విచ్చేసి మానవ వికాస వేదిక ఆశయాలను, వాటి సాధనకు చేస్తున్న కార్యక్రమాలను కొనియాడారు. మానవ వికాస వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ మహాసభలు రెండు వేల పదిహేడు నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో విశాఖపట్నంలో జరిగాయి. ఈ మహాసభల్లో అతిథులుగా మాజీ M L C M V S Sharma, Andhra university professor Vijayaraju, బౌద్ధ రచయిత Borra Govardhan, Andhra university professor K P Subbarao తదితరులు హాజరయ్యారు. మావివి ఆంధ్రప్రదేశ్ మూడవ రాష్ట్ర మహాసభలు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున విశాఖపట్నంలో జరిగాయి. మహాసభల్లో అతిథులుగా Visakha steel plant retired general manager Kollabathula Satyam, Amma Netra అవయవ శరీరదాన ప్రోత్సాహక సంఘం వ్యవస్థాపకులు గంజి ఈశ్వరలింగం, నాస్తిక సమాజం సభ్యులు బుద్ధ ముసలినాయుడు తదితరులు హాజరయ్యారు. మానవ వికాస వేదిక ఈ ఇరవై ఏళ్లలో కొందరు ప్రముఖులను నగదు పురస్కారాలతో సన్మానించింది. వాటిలో కొన్నింటిని ఇతరులు స్పాన్సర్ చేయగా కొన్నింటిని మావివే స్వయంగా ప్రకటించింది. అవన్నీ మావివే ద్వారా వివిధ మహాసభల్లో అందించబడినాయి.
రెండు వేల పదమూడులో సామాజిక కార్యకర్త పి దేవికి చైతన్య మహిళా అవార్డు, రెండు వేల పద్నాలుగులో హేతువాది రావిపూడి వెంకటాద్రి గారికి ఎంవి రామ్మూర్తి స్మారక హ్యూమనిస్ట్ అవార్డు, రెండు వేల పద్నాలుగులోనే కేరళ హేతువాది శ్రీని పట్టతానంకు నేషనల్ హ్యూమనిస్ట్ అవార్డు, అలానే రెండు వేల పంతొమ్మిదిలో విక్రమ్ సురాజ్యలక్ష్మి గారులకు మల్లాది సుబ్బమ్మ రామ్మూర్తి స్మారక హ్యూమనిస్ట్ జీవన సాఫల్య పురస్కారం, రెండు వేల ఇరవైలో ప్రొఫెసర్ నరేంద్ర నాయక్ ఫిరా నాయకునికి నేషనల్ హ్యూమనిస్ట్ అవార్డు, రెండు వేల ఇరవై రెండులో నాస్తిక్ వెంకన్న సుధారాణిలకు మల్లాది సుబ్బమ్మ అండ్ రామ్మూర్తి స్మారక హ్యూమనిస్ట్ జీవన సాఫల్య పురస్కారం, రెండు వేల ఇరవై రెండులో నాస్తిక పండితుడు పంజాబ్ నుండి ప్రొఫెసర్ సురేంద్ర అజ్ఞాత్ గారికి నేషనల్ హ్యూమనిస్ట్ అవార్డు, రెండు వేల ఇరవై నాలుగులో జస్టిస్ రాధారాణి సిఎల్ఎన్ గాంధీ గారులకు మల్లాది సుబ్బమ్మ అండ్ రామ్మూర్తి స్మారక హ్యూమనిస్ట్ జీవన సాఫల్య పురస్కారం, అలానే Dravida Kazhagam chairman doctor K Veeramani గారికి నేషనల్ హ్యూమనిస్ట్ అవార్డు ప్రకటించబడ్డాయి. మానవీయ విలువలకు కట్టుబడి జీవితాంతం నమ్మిన భావజాలానికి నిబద్ధులై ఉండటం గొప్ప విషయం. అలాంటి వారు మరణించటం ఉద్యమాలకు తీరని లోటు. ఈ ఇరవై ఏళ్లలో మానవ వికాస వేదిక ఎంతోమంది సభ్యులని, నాయకుల్ని కోల్పోయింది. B Chandrasekhar, Nomula Shankardev, Tummala Ramulu, Vishnuchari, J Srinivas, Satyanarayana, N Vikram, S Venkataswamy, Durgam Devaji, Sevadhan Mohan Rao, N Seshagirirao, B Kanakaraju, Ravuri యాకోబులను కోల్పోయింది. ఆ లోటు పూడ్చలేనిది. మానవ వికాస వేదిక ఇరవై వసంతాల ఉత్సవాలు Humanist Centre బాటసింగారంలో పద్నాలుగు పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నాయి. ఒక సంస్థ పుట్టి ఇరవై ఏళ్ళు మనుగడ సాగించడమే కాదు, ఎన్నో విజయాల్ని సాధించింది. ఆ సందర్భంగా ఈ ఇరవై ఏళ్లలో ఏం సాధించాం, ఏం సాధించలేకపోయామన్న విషయాలు చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడానికి జాతీయ స్థాయిలో జరుగుతున్న సభలివి. ఈ సభల్లో పాల్గొన్న జాతీయ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులకు, సంస్థకు వెన్నుదన్నుగా నిలిచిన కార్యకర్తలకు, సభ్యులకు, శ్రేయోభిలాషులకు మానవ వికాస వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటోంది. Humanist Centre నిత్య నూతన శోభాకాంతులతో, మహనీయుల విగ్రహాలతో, త్యాగధనుల చిత్రపటాలతో, కొత్త కార్యాలయంతో దేశవ్యాప్తంగా పనిచేస్తున్న మానవవాద నాయకత్వపు మేళవింపుతో ఈ సభలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇందులో పాల్గొని విజయవంతం చేస్తున్న మీ అందరికీ జై ఇన్సాన్.